రాగల ఇరవై నాలుగు గంటల్లో పశ్చిమ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని విశాఖ వాతావరణ శాఖ అధికారి శ్రీనివాస్ తెలిపారు. అల్పపీడన ప్రభావంతో ఉత్తర, దక్షిణ కోస్తాలో పలుచోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందన్నారు. ఏలూరు, పల్నాడు, ఎన్టీఆర్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ఉందన్నారు. అల్లూరి, అనకాపల్లి, విశాఖ, కాకినాడ, అంబేద్కర్ కోనసీమ, యానం, తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఎల్లో అలర్ట్ జారీ చేశారు. నేటి నుంచి ఎనిమిదో తేదీ వరకు విస్తారంగా వర్షాలు కురుస్తాయని చెబుతున్న విశాఖ వాతావరణ శాఖ అధికారితో ముఖాముఖి.
మరో ఇరవై నాలుగు గంటల్లో పశ్చిమ మధ్య బంగాళాఖాతం ఆనుకున్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని విశాఖపట్నం వాతావరణ కేంద్రం చెబుతుంది. ప్రస్తుతం విశాఖపట్నం వాతావరణ కేంద్రంలో ఉన్నతాధికారి కేవీఎస్ శ్రీనివాస్ ఉన్నారు. వారితో మాట్లాడదాం.
ఇప్పుడు ప్రస్తుతం అయితే మన కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో నిన్న ఏర్పడినటువంటి ఉపరితల ఆవర్తనం అది ప్రస్తుతం north Andhra Pradesh, north coastal Andhra Pradesh అంటే ఆల్మోస్ట్ ఈ ప్రాంతంలో నార్త్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్ ఈ ప్రాంతం మరి అంటే దీనికి దగ్గరలో ఉన్నటువంటి west central Bay of Bengal and దానికి దగ్గరలో ఉన్నటువంటి నార్త్ వెస్ట్ బే ఆఫ్ బెంగాల్ ఈ ఈ ప్రాంతంలో రేపటి రోజుకి అల్పపీడన ప్రాంతం ఏర్పడేటువంటి అవకాశం ఉన్నట్టుగా మనం చెప్తున్నాం. అలాగే నెక్స్ట్ మాన్సూన్ ట్రఫ్ కూడా another favourable condition for the formation of the low pressure ఏంటంటే మన మాన్సూన్ ట్రఫ్ కూడా లార్జ్ స్కేల్ ఫేవరబుల్ కండిషన్స్ వీటన్నిటి దృష్ట్యా కూడా రేపటి రోజున ఈ ప్రాంతంలో అల్పపీడనం ఏర్పడే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే ఇప్పుడు దీని ఈ ప్రభావం చేత మనకి next coming twenty four hours వరకు చూసుకుంటే ఉత్తరాంధ్ర, దక్షిణ ఆంధ్ర మొత్తం కంప్లీట్ లో కూడా పలు ప్రాంతాల్లో ఒక మోస్తరు వర్షాలు, కొన్ని జిల్లాల్లో అయితే భారీ నుంచి అతి భారీ కూడా రికార్డ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. పల్నాడు, ఏలూరు అండ్ ఎన్టీఆర్ ఈ జిల్లాల్లో అయితే నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ పీరియడ్ లో భారీ నుంచి అతి భారీ వర్షాలు. అలాగే కొన్ని జిల్లాలు ఏంటంటే Alluri Sitaramaraju, Visakha, Anakapalli, Kakinada, east and west Godavari, Konaseema, Yanam, Guntur and Krishna ఈ జిల్లాల్లో అయితే ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ఈ రాబోయేటువంటి అల్పపీడనం దృష్ట్యా అలాగే మాన్సూన్ స్ట్రాంగ్ కండిషన్స్ దృష్ట్యా మన తీరం వెంబడి కూడా బలమైన ఎదురుగాలులు అయితే కంటిన్యూ అవుతున్నాయి. ఇప్పుడు పర్టికులర్గా అయితే ఉత్తరాంధ్ర వరకు అయితే మనం ఫిషర్మెన్ కమ్యూనిటీని ఎవరిని కూడా వేటకు వెళ్ళొద్దని చెప్తున్నాం. ఇప్పుడు రాబోయేటువంటి ఈ అల్పపీడనం దృష్ట్యా మన కోస్తా జిల్లాలో ముఖ్యంగా ఉత్తరాంధ్ర వరకు చూసుకుంటే ఫోర్త్ అంటే ఈ రోజు నుంచి ఎనిమిదవ తారీఖు వరకు కూడా వర్షాలు పడేటువంటి అవకాశం ఉన్నట్టుగాను, అలాగే దక్షిణ కోస్తా వరకు చూస్తే ఈ రోజు నుంచి ఆరో తారీఖు వరకు వర్షాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టుగా మనం చెప్తున్నాం. పల్నాడు, ఏలూరు అండ్ ఎన్టీఆర్ ఈ మూడు జిల్లాలకి ఆరెంజ్ అలర్ట్ ఆరెంజ్ అలర్ట్ ఇస్తున్నాం. అలాగే మిగతా other heavy rain fall warning ఇచ్చినటువంటి జిల్లాలు ఏమేంటున్నాయి, ఏఎస్ఆర్, విశాఖ, అనకాపల్లి, కాకినాడ ఇవే వీటికి ఎల్లో అలర్ట్.
రేపు అల్పపీడనం ఏర్పడిన తర్వాత ఇటు దక్షిణ కోస్తాలోను ఉత్తర కోస్తాలో కూడా వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని విశాఖపట్నం వాతావరణ శాఖ ముఖ్య అధికారి కేవీఎస్ శ్రీనివాస్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ కె శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.